ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. చాలామంది మిత్రులు అడుగుతున్నారండి, ఆన్లైన్లో మనం రూమ్ ఏ విధంగా బుక్ చేసుకోవాలి అంటే, తిరుపతి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మనందరూ కూడా దర్శన టికెట్లు బుక్ చేసుకున్న తర్వాత మనం రూమ్ కోసం ఎదురు చూస్తూ ఉంటాం. రూమ్ అన్నది మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవాలా, లేకపోతే ఆఫ్లైన్లో మనకు రూమ్ అన్నది ఇవ్వడం జరుగుతుందా, ఆఫ్లైన్లో రూమ్ ఇస్తే ఎక్కడ ఇస్తారు అనేటువంటి డౌట్తో పాటు ఆన్లైన్లో రూమ్ బుకింగ్ చేసుకున్నప్పుడు ఏ కాస్ట్లో రూమ్ అన్నది ఉంటుంది, 100 రూపాయల రూమ్ ఉంటుందా, 1000 రూపాయల రూమ్స్ మనకు అందుబాటులో ఉంటాయా, అదేవిధంగా 1518 రూపాయల రూమ్ అందుబాటులో ఉంటాయని ఇలా రకరకాల డౌట్స్ అండి. అదేవిధంగా మనకి ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకున్నప్పుడు ఎన్ని డేస్కి రూమ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది, మనం 24 అవర్స్ మాత్రమే ఉండడానికి అవకాశం ఉంటుందా, లేదా 2 డేస్ వరకు కూడా మనం తిరుమల కొండపై ఉన్నటువంటి స్వామివారి యొక్క వసతిలో ఉండడానికి అవకాశం ఉంటుందా అని చాలామంది మిత్రులు అడుగుతున్నారండి. ఈ వీడియోలో నేను పూర్తిగా మీకు తిరుమల, అదేవిధంగా తిరుపతిలోను, అదేవిధంగా తిరుమల కొండపైన మనం ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ గురించి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. ముందుగా ఎవరైతే మన bhakthi margam ఛానల్ చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన bhakthi margam ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుందండి. ఇంకా అసలు విషయానికి వస్తే మట్టుకి ఆన్లైన్లో ఎవరైతే రూమ్ బుక్ చేసుకుంటున్నారో ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకున్నటువంటి మిత్రులందరూ కూడా మనకి రూమ్స్ అనేది ఎప్పుడు విడుదలవుతాయి అనేటువంటి విషయానికి వస్తే టీటీడీ మనకి 2 నెలలు ముందుగానే ఆన్లైన్లో రూమ్స్ అన్నది విడుదల చేయడం జరుగుతుందండి. మనకి ప్రతి నెల కూడా మనకి 24వ తేదీన మధ్యాహ్నం 3 గంటలకైతే అకామిడేషన్ అన్నది టీటీడీ అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాకపోతే గతంలో అయితే అకామిడేషన్ అన్నది ఎవరు పడితే వాళ్ళు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉండేదండి. అంటే ఎవరు పడితే వాళ్ళంటే ముందుగా ఆన్లైన్లో స్వామివారి యొక్క దర్శన టికెట్లు బుక్ చేసుకున్నా చేసుకోకపోయినా సరే తిరుమల వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అకామిడేషన్ అన్నది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉండేది. కాకపోతే ఇప్పుడు అలా కాకుండా ఎవరైతే ఆన్లైన్లో స్వామివారి యొక్క దర్శన టికెట్ బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రమే స్వామివారిని దర్శించుకోవడానికి, అదేవిధంగా తిరుమల కొండపైన ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ కూడా మనకి బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయంతో పాటు అసలు ఈ దర్శన టికెట్లు మనకి ఎప్పుడు విడుదల చేస్తారో అనేటువంటి విషయం కూడా చెప్తానండి. మనకి ప్రతి నెల కూడా టీటీడీ 2 నెలలు ముందుగానే టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మనకి విడుదల చేయడం జరుగుతుందండి. ఈ దర్శన టికెట్లు కానీ అకామిడేషన్ కానీ ఏ విధంగా బుక్ చేసుకోవాలంటే మన యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవ్వచ్చండి. మీ దగ్గర ఉన్నటువంటి మొబైల్ నెంబర్ తోటి టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి మనం అయితే ఈ దర్శన టికెట్లు బుక్ చేసుకోవచ్చు. దర్శన టికెట్లు బుక్ చేసుకోవడం అంటే మనకి ఇందులో ప్రధానంగా 4 రకాల కేటగిరీలు ఉన్నాయండి. ఒకటి స్వామివారికి ఆర్జిత సేవ టికెట్లు. ఇందులో ప్రధానంగా మనకి సుప్రభాత సేవ, తోమాల సేవ, అష్టదళ పాదపద్మారాధన, అర్చన, ఈ 4 రకాల కేటగిరీకి సంబంధించినటువంటి దర్శన టికెట్లు ఉన్నవారు అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరొక స్వామివారి యొక్క ఆర్జిత సేవలు, ఇందులో అయితే మనకి కళ్యాణం కానీ, ఉంజల సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ, ఇవి మనకి విర్చువల్ సేవ. అదేవిధంగా మనం డైరెక్ట్గా కూడా స్వామివారి యొక్క దర్శనానికి అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక రకమైన కేటగిరీలో బుక్ చేసుకున్న వారికి మనకి అకామిడేషన్ అయితే ఓపెన్ అవడం జరుగుతుందండి. దాని తర్వాత సీనియర్ సిటిజన్లు, ఫిజికల్ ఛాలెంజ్డ్ పర్సన్స్ సంబంధించినటువంటి కోట, అదేవిధంగా మెడికల్ కేసెస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు, అంగ ప్రదక్షిణ టికెట్లు. ఈ కేటగిరీలో ఎవరైతే దర్శన టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకుంటారో వీళ్ళు తిరుమల కొండపైన ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ అన్నది కూడా ఓపెన్ అవుతుంది జరుగుతుందండి. ఇది ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయంతో పాటు మీరు గనక ఇన్ టైంలో తిరుమల కొండపైకి మీరు బుక్ చేసుకున్నటువంటి రూమ్కి వెళ్ళకపోతే మట్టుకు రూమ్ ఏ విధంగా క్యాన్సిల్ అవుతుంది అనేటువంటి విషయం కూడా చెప్తానండి. చాలామంది మిత్రులు ఏం చేస్తారంటే ఆన్లైన్లో రూమ్ బుకింగ్ చేసేసుకున్నాం అనేటువంటి ఉద్దేశంతో తిరుమల కొండపైకి చాలా తీరుబడిగా వెళ్ళడం జరుగుతుందండి. వెళ్ళిన తర్వాత మనకి అకామిడేషన్ ఇచ్చే ఆన్లైన్లో బుక్ చేసుకున్న వారికి అకామిడేషన్ తీసుకోవడానికి అయితే తిరుమల కొండపైన ఉన్నటువంటి CRO office opposite ఉన్నటువంటి arp counter దగ్గరికి వెళితే ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మనకి అకామిడేషన్ అన్నది అలర్ట్ చేయడం జరుగుతుందండి. కాకపోతే రూమ్ ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయంతో పాటు ఒక విషయం చెప్తానండి. మనకైతే రూమ్ బుక్ చేసుకున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో మీరు ఈ 4 విషయాలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఒకటి, మీరు రూమ్ బుక్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా దర్శన టికెట్ అన్నది మనం ఆన్లైన్లో బుక్ చేసుకుని ఉండాలి. అది కూడా మీరు దర్శన టికెట్లు ఏ మొబైల్ నెంబర్ తోటి అయితే బుక్ చేసుకున్నారో మీరు మాత్రమే అది సేమ్ మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి అకామిడేషన్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. వీళ్ళకి మాత్రమే మనకి రూమ్స్ అన్నది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సెకండ్, మనకి రూమ్ అన్నది మనకి 24 అవర్స్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి, తిరుమల కొండపైన కానీ తిరుపతిలో కానీ. అదొకటి. తర్వాత మూడు ఏంటంటే మనకి మీరు రూమ్ బుక్ చేసుకున్నప్పుడు దాని మీద టైమింగ్స్ ఉంటాయండి. అంటే అర్ధరాత్రి 12 గంటల నుండి ఉదయం 6 గంటల వరకు ఒక టైం స్లాటు, తర్వాత ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఒక టైం స్లాటు, మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఒక టైం స్లాటు, సాయంత్రం 6 గంటల నుండి మళ్ళీ తిరిగి రాత్రి 12 గంటల వరకు ఒక టైం స్లాట్ అండి. ఇలాగ 4 రకాల టైం స్లాట్లు ఉంటాయి. మీరు ఏ టైం స్లాట్లో టికెట్ అన్నది అదే రూమ్ కోసం బుక్ చేసుకుంటున్నారా అన్నది గుర్తుపెట్టుకోండి. చాలామంది మిత్రులు తెలియక మీరు రూమ్స్ ఓపెన్ అయ్యాయనే ఉద్దేశంతో ఏదో ఒక రకమైనటువంటి టైం స్లాట్ని అక్కడ ఓకే చేసి రూమ్ అన్నది బుక్ చేసుకోవడం జరుగుతుందండి. దాని తర్వాత ఇన్ టైంలో మనం తిరుమల కొండపైకి రీచ్ అయ్యి arp counter దగ్గరికి వెళ్ళేసరికి టైమింగ్ అన్నది అయిపోతుంది. తర్వాత వీళ్ళకి రూమ్ అన్నది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవ్వడం జరుగుతుందండి. కాకపోతే మీరు తిరుమల యాత్ర చేస్తున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో మీరు తిరుమల కొండపైకి ఏ టైంకి రీచ్ అవుతారో అనేటువంటి విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకుని మీరు అన్నది రూమ్ అన్నది రూమ్ టైమింగ్ అన్నది మీరు అక్కడ ఓకే చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఉదాహరణకి నేను మధ్యాహ్నం 12 గంటలకి తిరుమల కొండపైకి రీచ్ అవుతాను అనేటువంటి ఆలోచన ఉన్నప్పుడు నేను టైం స్లాట్ అన్నది మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఉన్నటువంటి టైం స్లాట్కి నేను ఓకే చేసుకుంటానండి. అక్కడ మనం దాన్ని ఎంపిక చేసుకున్నప్పుడు మనం మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం 6 గంటలకి ఏ టైంలో వెళ్ళినా కూడా మనకు రూమ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే నేను మధ్యాహ్నం 12 గంటల నుండి 6 గంటల వరకు ఉన్నటువంటి టైం స్లాట్ని ఓకే చేసుకుని నేను సాయంత్రం 7 గంటలకు వెళ్తే మట్టుకి రూమ్ అన్నది నాకు ఇవ్వరండి. ఆటోమేటిక్గా రూమ్ అన్నది క్యాన్సిల్ అవుతుంది. దాంతోపాటు మన అమౌంట్ కూడా రీఫండ్ కాదు, మనం ఇబ్బంది పడవలసి ఉంటుంది. అంతేకాకుండా రూమ్ అన్నది ఒక 10 నిమిషాలు లేట్ అయినా కూడా ఆన్లైన్ ప్రాసెస్ కాబట్టి ఆటోమేటిక్గా రూమ్ అన్నది క్యాన్సిల్ అవుతుంది. కాబట్టి మీరు ఇన్ టైంలో అక్కడ ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ టైం దాటితే మట్టుకు మీకు రూమ్ అన్నది ఇవ్వడం జరగదండి. మిత్రులందరూ కూడా ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు తిరుమల కొండపైకి ఏ టైంకి రీచ్ అవుతారు అనేటువంటి విషయాన్ని బాగా గుర్తుపెట్టుకుని బాగా ఆలోచించుకుని అక్కడ టైం స్లాట్ అన్నది ఎంపిక చేయండి. కింద ఉంటుంది. ఇది అసలు ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేటువంటి విషయం చెప్తానండి. మీరు ముందుగా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అయిన తర్వాత మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవుతారు కదా. మీరు ఏ సోమవారికి దర్శన టికెట్ బుక్ చేసుకుంటారు కాబట్టి బుక్ చేసుకున్నటువంటి వ్యక్తులు మీరు లాగిన్ అవ్వండి. వెళ్ళిన తర్వాత మనకి రైట్ సైడ్ ఆప్షన్స్ కనిపిస్తాయి, ఆల్ సేవాస్ అని కనిపిస్తాయండి దర్శన టికెట్కి సంబంధించింది. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీరు ఏ దర్శన టికెట్ బుక్ చేసుకున్నారా అన్నది అక్కడ కనిపిస్తూ ఉంటుంది. అంటే సోమవారికి ఆర్జిత సేవల, 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ల, లేదు సీనియర్ సిటిజన్ల, ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ కోటాకు సంబంధించిందా, తర్వాత సోమవారికి ఆర్జిత సేవలు అయినటువంటి కళ్యాణం ఇటువంటి టికెట్కి సంబంధించింది అన్నది మనకి అక్కడ టైం స్లాట్ అన్నది కనిపిస్తుందండి. ఆల్రెడీ టికెట్ బుక్ చేసుకున్నటువంటి హిస్టరీలోనే అక్కడ క్లిక్ చేసిన తర్వాత నేను 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ బుక్ చేసుకున్నాను కాబట్టి నేను దాని మీద ఓకే చేస్తానండి. ఓకే చేసిన తర్వాత మరి నేను ఆల్రెడీ బుక్ చేసుకున్నాను కాబట్టి ఏ డేట్ బుక్ చేసుకున్నదో కూడా అక్కడ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా మనకి క్యాలెండర్ అన్నది ఓపెన్ అవుతుందండి. నేను ఆగస్ట్ నెలకి బుక్ చేసుకున్నాను కాబట్టి ఆగస్ట్ నెలకి సంబంధించిన క్యాలెండర్ అన్నది ఓపెన్ అవుతుంది, లేదా జూన్ నెలకి. అక్కడ ఓపెన్ చేసిన తర్వాత రెండు డేట్లు మాత్రం మనకి హైలైట్ అవుతాయండి గ్రీన్ కలర్లో. ఉదాహరణకి నేను 14వ తారీఖున సోమవారికి దర్శన టికెట్ బుక్ చేసుకున్నాను అనుకోండి, నాకు 13వ తారీఖుకి అదేవిధంగా 14వ తారీఖుకి రెండు డేట్లు కూడా మనకి క్యాలెండర్ అన్నది ఓపెన్, క్యాలెండర్లో మనకి ఈ రెండు డేట్లు మాత్రం హైలైట్ అవుతాయండి. ఎందుకంటే ఒక ముందు రోజు అంటే 14వ తారీఖున ముందు రోజు నేను తిరుమల రీచ్ అవుతే మట్టుకి నేను ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ 13వ తారీఖున కూడా ఇవ్వడం జరుగుతుంది. లేదు నేను అదే రోజున రీచ్ అవుతాను 14వ తారీఖుని, అదే రోజున నాకు రూమ్ కావాలనుకుంటే 14వ తారీఖున కూడా మనకి అక్కడ టైమింగ్ అన్నది మనకి క్యాలెండర్లో మనకి ఆ రెండు డేట్లు కూడా మనకి హైలైట్ అవడం మనం చాలా క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ ఆ డేట్లకు ఏదో ఒక డేట్ని మనం ఎంపిక చేసుకోవాలి. అంటే మీరు ఏ డేట్కి అయితే తిరుమల రీచ్ అవుతారు అనేటువంటి విషయానికి మీరు ఆలోచించుకుని చేసుకున్న తర్వాత దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీరు కంటిన్యూ కొడితే మనకి టైం స్లాట్ అన్నది దాని కిందే ఉంటుందండి, ఎక్కడ ఉండదు, క్యాలెండర్ కిందే మనకి ఉంటుంది. ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకి ఆన్లైన్లో రూమ్లు అయితే మనకి 100 రూపాయల రూము, అదేవిధంగా 1000 రూపాయల రూము, తర్వాత 1518 రూపాయల రూము ఉంటాయండి. మూడు రకాల కేటగిరీలో ఉంటాయి. మనకి 100 రూపాయల రూమ్కి గాను అదనంగా 500 రూపాయలు డిపాజిట్ చేయాలి. అంటే టోటల్గా చూసుకుంటే 600 రూపాయలు మనం డిపాజిట్ చేయవలసి ఉంటుంది. 1000 రూపాయల రూమ్కి గాను దానికి ఎక్స్ట్రా అమౌంట్ మరొక 1000 రూపాయలు అంటే 2000 రూపాయలు డిపాజిట్ చేయాలి. తర్వాత ఈ 1518 రూపాయలకు గాను 3000 రూపాయలు, 3026 రూపాయలు అయితే మనం అక్కడ ఇవ్వాలండి. అంటే ఎక్స్ట్రాగా రూమ్ ఎంత అయితే ఉందో దానికి ఎక్స్ట్రా అమౌంట్ అనేది పే చేయాలి. ఎందుకంటే మనం రూమ్ అనేది 24 అవర్స్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. 24 అవర్స్ తర్వాత రూమ్ ఖాళీ చేసిన తర్వాత మనం ఎక్స్ట్రాగా డిపాజిట్ చేసినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని మనకి వాళ్ళు ఏంటంటే రీఫండ్ చేయడం జరుగుతుందండి. అంటే 3 రోజుల నుండి 7 రోజుల మధ్యలో మనకి రీఫండ్ అన్నది చేయడం జరుగుతుంది. ఒకవేళ అలా కాకపోతే అక్కడ మనకి టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, అదేవిధంగా దానికి సంబంధించిన ఈమెయిల్ ఐడి కూడా ఉంటుంది. కాబట్టి మీరు దానికి మెసేజ్ పెట్టినా సరే అమౌంట్ అనేది రీఫండ్ చేయడం జరుగుతుంటుంది. అలా మనం ఎంపిక చేసుకున్న తర్వాత నాకు 100 రూపాయల రూమ్ కావాలితే 100 రూపాయల రూము, 1000 రూపాయల రూమ్ కావాలితే 1000 రూపాయల రూము, తర్వాత 1500 రూపాయల రూమ్ కావాలితే 1500 రూపాయలు, ఏదో ఒక రూమ్ మీద మన ఆప్షన్ అన్నది ఓకే చేసుకుంటాం. ఓకే చేసుకున్న తర్వాత మనకు టైం స్లాట్ అన్నది ఓపెన్ అవుతుందండి. ఇందాక చెప్పాను కదండి, 12 గంటల నుండి 6 గంటలకు ఒకటి, 6 గంటల నుండి తర్వాత మధ్యాహ్నం 12 గంటలకు ఒకటి, మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం 6 గంటలకు ఒకటి, 6 గంటల నుండి రాత్రి మనం 12 గంటలకు ఒకటి, ఇలా 4 రకాల టైం స్లాట్లు అయితే మనకు పైనే ఓపెన్ అవుతాయి. పైన ఓపెన్ అయిన తర్వాత ఏదో ఒక టైం స్లాట్కి మనం ఓకే చేసుకుంటాం. ఓకే చేసుకున్న తర్వాత మీరు ఏ టైంకి రీచ్ అవుతారు అన్నది మీకు ఐడియా ఉంటుంది కాబట్టి ఆ టైంకి ఓకే చేసుకున్న తర్వాత మనం ఇక్కడ కంటిన్యూ కొట్టిన తర్వాత మన డీటెయిల్స్ ఆల్రెడీ టికెట్ అన్నది మనం బుక్ చేసుకున్నాం కాబట్టి ఆ ఇద్దరు పర్సన్స్ అంటే ఇప్పుడు నేను 300 రూపాయల టికెట్ బుక్ చేసుకున్నాను అనుకోండి, 300 రూపాయల టికెట్లో మనం మ్యాక్సిమం 6 మెంబర్స్ వరకు వెళ్ళడానికి ఉంటుంది. లేదు ఇద్దరు పర్సన్స్ ఉంటే ఇద్దరు పర్సన్స్ డీటెయిల్స్ కూడా ఓపెన్ అవుతాయి. కాబట్టి వాళ్ళ ఆటోమేటిక్గా మనం టికెట్ ఎవరైతే బుక్ చేసుకున్నామో వాళ్ళ యొక్క అకామిడేషన్కి ఇద్దరు పర్సన్స్ యొక్క ఐడీస్ అయితే అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఆటోమేటిక్గా ఒక 6 మెంబర్స్ బుక్ చేసుకున్నాం అనుకోండి, 6 మెంబర్స్ డీటెయిల్స్ చూపిస్తాయి. అందులో ఇద్దరిని ఆప్షన్స్ కింద పెట్టుకోవచ్చు. లేదా మనం ఇద్దరమే బుక్ చేసుకున్నామంటే ఆటోమేటిక్గా ఆ ఇద్దరిని కూడా అదే తీసుకుంటుంది, మనకి పెద్ద ఇబ్బంది లేకుండా తీసుకుంటుంది. దాని మీద మనం క్లిక్ చేస్తే సరిపోతుందండి. తర్వాత దాని కింద కూడా డీటెయిల్స్ అనేది మనం ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మన అడ్రస్, మన సిటీ, తర్వాత మన మొబైల్ నెంబరు, మన ఈమెయిల్ ఐడి ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన తర్వాత మనం దాన్ని ఒకసారి కన్ఫర్మ్ చేసిన తర్వాత The preview అని ఉంటుంది. తర్వాత మనం ఇచ్చినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా ఓపెన్ అవుతాయండి. తర్వాత అమౌంట్ ఎంత కట్టాలా అనేటువంటిది ఓపెన్ అవుతుంది. అంటే 100 రూపాయల రూమ్కి గాను 500 రూపాయలు అదనంగా కడితే టోటల్గా 600 అవుతుంది కాబట్టి 600 అమౌంట్ అన్నది ఉంటుంది. ఈ అమౌంట్ ఏ విధంగా కట్టాలి అనేటువంటి విషయానికి వస్తే మనం ఆన్లైన్లోనే కట్టొచ్చండి. అంటే యూపీఐ ద్వారా కట్టొచ్చు, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కట్టొచ్చు, డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు ద్వారా కూడా కట్టొచ్చు. మూడు రకాల ఆప్షన్స్ అయితే ఇక్కడ చూపిస్తుంది. యూపీఐ అంటే మీ దగ్గర ఉన్నటువంటి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ద్వారా యూజ్ చేసి మనం అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంటర్నెట్ బ్యాంకింగ్ అంటే మీకు అందరికీ ఐడియా ఉంటుంది కాబట్టి ఇంటర్నెట్ బ్యాంకింగ్ సంబంధించిన డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు అంటే మీ దగ్గర ఉన్నటువంటి ఏటీఎమ్స్ కార్డు ద్వారా కూడా మనం ఈ రూమ్ అన్నది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని మీకు నచ్చినటువంటి విధంగా పేమెంట్ అయితే చేయవలసి ఉంటుంది. పేమెంట్ కూడా ఆన్లైన్లో చేయాలని, ఆన్లైన్లో చేసిన తర్వాత మనకి రూమ్ అన్నది బుక్ అవుతుంది. ఈ విషయం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ముందుగా రూమ్ బుక్ చేసుకునేటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో మీరు ఖచ్చితంగా ఆన్లైన్లో రూమ్ బుకింగ్ చేసుకున్నటువంటి నెంబర్ ఏదైతే ఉందో, అదేవిధంగా స్వామివారి యొక్క దర్శన టికెట్ బుక్ చేసుకున్నటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ ద్వారా బుక్ చేసుకుంటే మాత్రమే మీకు రూమ్ అన్నది బుక్ అవుతుందండి. మిత్రులందరూ గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి ఆఫ్లైన్లో, ఇది ఆన్లైన్లో మనకి రూమ్ బుక్ చేసుకునేటువంటి విధానం. ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకున్నటువంటి మిత్రులు తిరుమల కొండపై ఉన్నటువంటి arp counter దగ్గరికి వెళ్ళాలండి. arp counter దగ్గరికి వెళ్తే దాన్ని మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి ప్రింట్అవుట్ ఏదైతుందో దాన్ని అక్కడ పట్టుకెళ్తే arp కౌంటర్ దగ్గరికి వాళ్ళు దాన్ని స్కాన్ చేయడం జరుగుతుంది. స్కాన్ చేసిన తర్వాత విత్ ఇన్ 10 నిమిషాల్లో మీ మొబైల్కి అయితే ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అందులో ఉంటుంది. మీరు అక్కడికి మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి ప్రింట్అవుట్ని పట్టుకెళ్తే అదేవిధంగా మీకు వచ్చినటువంటి మెసేజ్ని కూడా వాళ్ళకి చూపిస్తే రెండు కూడా డీటెయిల్స్ అన్ని కూడా ఎంటర్ చేసి మీకు రూమ్ అన్నది వాళ్ళు ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి ఇది ఆన్లైన్లో రూమ్ బుకింగ్ చేసుకునేటువంటి ప్రాసెస్ అంటే కొత్త ప్రాసెస్ ఇది. గతంలో అయితే ఎలా ఉండేది కాదు, ఇప్పుడు కొత్తగా పెట్టేటువంటి ప్రాసెస్ కాబట్టి ఈ డీటెయిల్స్ అన్ని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఆఫ్లైన్లో రూమ్ అన్నది ఎక్కడ ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే మనకి తిరుమల కొండపైన ఆఫ్లైన్లో CRO OFFICE దగ్గర ఇస్తారండి. తిరుమల కొండపైన బాలాజీ బస్ స్టాండ్ నుండి సుమారుగా ఒక 200 మీటర్ల దూరంలో ఉంటుంది. మీరు తిరుమల కొండపైన ఎక్కడ ఎవరిని అడిగినా కూడా CRO OFFICE ఎక్కడైనా అడిగితే వాళ్ళు ఖచ్చితంగా అడ్రస్ చెప్తారండి. ఎందుకంటే తిరుమల కొండపైన సెంటర్ పాయింట్ అదే కాబట్టి. తర్వాత గుండెకాయని కూడా చెప్తాం మనం CRO ఆఫీస్ని. ప్రతి కార్యక్రమాలు కూడా అక్కడి నుంచి జరుగుతాయి కాబట్టి మీరు అక్కడికి వెళితే CRO OFFICE అని చెప్పడం జరుగుతుంది. అక్కడ కింద ఫస్ట్ ఫ్లోర్లో మీరు లైన్లో నుంచి ఉంటే మనకి ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఆఫ్లైన్లో రూమ్ కోసం వెళ్తున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో ఒకే విషయం గుర్తుపెట్టుకోండి, సింగిల్గా వెళ్తున్నటువంటి పర్సన్స్కి అయితే రూమ్ ఇవ్వరండి. అదేవిధంగా 18 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకు కూడా రూమ్ ఇవ్వరు. అదేవిధంగా పెళ్లి కానీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇద్దరు జంటకి వెళ్తే వీళ్ళకి కూడా రూమ్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఈ రూమ్ కోసం ఆఫ్లైన్లో రూమ్ కోసం మనం మన దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డ్, మొబైల్ నెంబర్ పట్టుకు వెళ్ళాలి. అక్కడ అయితే మనకి 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, అదేవిధంగా 1000 రూపాయల రూమ్ కూడా మనకి అక్కడ అందుబాటులో ఉంటాయి. కాబట్టి మీకు నచ్చినటువంటి కేటగిరీలో రూమ్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంచుమించుగా 99% మీకు 50 రూపాయల రూమే మనకి ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుందండి. ఇలా ఆఫ్లైన్లో రూమ్ కోసం ముందైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకి వితిన్ 2 అవర్స్లో మనకి మొబైల్కి అయితే ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్లో మనకి రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
ఈ ఇన్ఫర్మేషన్లో మనకు వచ్చినటువంటి ప్లేస్కి వెళ్తే సబ్ ఎంక్వైరీ ఆఫీసర్ ఉంటాయండి. అక్కడికి వెళ్తే మన అమౌంట్ అన్నది మనం ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. అంటే మీకు వచ్చినటువంటి ఎస్ఎంఎస్ మీద మీకు వచ్చినటువంటి ప్లేస్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఉంటాయండి. అక్కడ మీరు అమౌంట్ కట్టాలి. 50 రూపాయల రూమ్కి గాను మనం అదనంగా ఒక 500 వేసి టోటల్గా 550 రూపాయలు మనకు కట్టవలసి ఉంటుంది. మన రూమ్ అన్నది 24 గంటలకి ఇవ్వడం జరుగుతుంది. 24 గంటల తర్వాత మన రూమ్ ఖాళీ చేస్తాం కాబట్టి ఖాళీ చేసేటువంటి సమయంలో మిగిలినటువంటి అమౌంట్ అన్నది మనకి రీఫండ్ చేయడం జరుగుతుందండి. మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మన భక్తి మార్గ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఓం నమో వెంకటేశాయ.